ATV devotional ప్రేక్షకులకు vinayaka chavithi పర్వదిన శుభాకాంక్షలు. ఈ పండగ శుభవేళ వినాయకుడి గురించి, పూజా విధానం గురించి, వినాయకుడికి సంబంధించిన అనేక విశిష్టతల గురించి మనతో మాట్లాడడానికి వచ్చారు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు. వారిని అడిగి విఘ్న వినాయకుడికి సంబంధించి మరిన్ని విషయాలని తెలుసుకుందాం. నమస్కారం.
ATV devotional ప్రేక్షకులకు, సబ్స్క్రైబర్స్కు vinayaka chavithi శుభాకాంక్షలు.
వినాయకుడికి జ్యోతిష శాస్త్రానికి ఎలాంటి సంబంధం ఉంది?
జ్యోతిష్ శాస్త్రం రచయిత వినాయకుడే, కానీ ఎందుకు రాశారు అనేది పాయింట్. జ్యోతిష్యంలో ఏముంది? జ్యోతి అంటే మీ జీవితానికి ఒక లైట్ అనేది అవసరం. మీరు ముందుకెళ్తున్నారు కదా రోజు రోజు, మీకు వెనక నుంచి జ్యోతి ఉంటేనే ముందు ఏం చేయాలి అనేది కనిపిస్తేనే కదా మీరు సరైన నిర్ణయం తీసుకొని వెళ్తారు. చీకటి ఉంటే చీకటి నడవగలుగుతారా? కింద పడితే మీకే కదా దెబ్బలు తగులుతాయి. సో జ్యోతిష్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాజులు మహారాజులు ఇంతవరకు ఒక నగరం ఉంది, ఈ నగరాన్ని నేను పరిపాలించాలా, ముందు దత్తత తీసుకునేవాళ్ళు. దత్తత తీసుకొని పరిపాలించాలా వద్దా అని జ్యోతిష్ శాస్త్రంలో చూసుకునేవాళ్ళు. గ్రహాలు ఎలా ఉన్నాయి, ఈ నగరం నాకు కలిసి వస్తుందా లేదా అనేది చూసుకునేవాళ్ళు. రాజులు మహారాజులకు ఒక్కొక్కరికి 40 నుంచి 50 జ్యోతిష్కులు ఉండేవాళ్ళు, జ్యోతిష పండితులు, నిపుణులు, ఆధ్యాత్మికవేత్తలు. అందరి సజెషన్ తీసుకున్న తర్వాత వాళ్ళు నిర్ణయం అనేది తీసుకునేవాళ్ళు. ఇప్పుడు మనము కాకతీయులు ఉన్నారు, ఆ విషయంలో అయితే పాండవులు ఉన్నారు, రకరకాల డైనాసిటీస్ వచ్చాయి వెళ్ళాయి. జ్యోతిష్ శాస్త్రాన్ని అందరూ ఫాలో అయ్యారు. మీకు ఎంతవరకు కలిసి వస్తుంది, మీ సమయం బాగుందా లేదా, ఈ 10 సంవత్సరాలు బాగుందండి, మీరు ఏం చేసినా నడుస్తుంది. అదే 10 సంవత్సరాలు బాగాలేదంటే ఏం చేసినా నడవదు. అలాంటప్పుడు సైలెంట్గా ఉండడమే బెటర్ కదా. అదే తెలియని అనుకోండి, తెలీదు, ఉన్నదంతా పోతుంది కదా. నా దగ్గర 100 కోట్లు ఉన్నాయి, నా టైం బాగాలేదు, నేను జాగ్రత్తగా దాచుకుంటా, సైలెంట్గా ఉంటా. అది తెలుసుకోవాలా లేదా? అది తెలుసుకోకుండా మొత్తం 100 కోట్లు పెట్టేస్తే వచ్చి రోడ్డున పడతాను. సో మనం ఏంటి, మనం ఎలా వెళ్ళాలి, రెండు రకాలు ఉంటాయి. ధారతో పాటు వెళ్ళేవారు, ఎదురీత చేసేవాళ్ళు.
టైం బాగుంటే, దేవుడి జ్యోతి ఉంటే, జాతక చక్రం చూపించుకుంటే, జ్యోతిష్యాన్ని నమ్మితే అప్పుడు మనం దారితో పాటు వెళ్ళొచ్చు. ఇప్పుడు మనకి తెలియకుండా ఎదురీత అనేది మొదలైందనుకోండి, అప్పుడు దెబ్బలు తగులుతాయి కదా, అవునా కదా? కాబట్టి ఎప్పటికప్పుడు కనీసం సంవత్సరానికి ఒకసారి మనము మన టైం అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. లేకపోతే పంచవర్ష ప్రణాళిక అంటారు. ఒకటేసారి 5 years చూపించుకోవాలి ఎప్పుడైనా జీవితంలో. చూపించుకుంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది తెలుస్తుంది చూచాయిగా. మొత్తానికి చెప్పలేరు, ఒడిదుడుగులు ఉంటాయి, కానీ డబ్బులు వస్తాయా రావా అనేది అయితే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఎదురీత మొదలైంది అనుకోండి, టైం బ్యాడ్ మొదలైంది అనుకోండి, అప్పుడైతే ఏం చేయలేము. అప్పుడు కూడా యాక్చువల్గా రెమెడీ చేసుకోవచ్చు. జ్యోతిషం అదే చెప్తుంది, బ్యాడ్ టైంలో కూడా టార్చ్ పట్టుకొని ముందుకు వెళ్ళొచ్చు. చీకటి ఉంది, సూర్యాస్తమయం అయిపోయింది, అయినా ఒక టార్చ్ పట్టుకొని వెళ్ళొచ్చు కదా, అదే రెమెడీ. వర్షం పడుతున్నప్పుడు గొడుగుంటే మిమ్మల్ని కాపాడుతుందా లేదా? ఎంతో కొంత కాపాడుతుంది, నిజమా కదా? అది గొడుగు లేకపోతే మొత్తానికి తడిసిపోతాం కదా. అప్పుడప్పుడు ఏం జరుగుతుంది అంటే బ్యాడ్ టైంలో కూడా కొన్నిసార్లు ముందుకు వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు. అలాంటప్పుడు గొడుగు పట్టుకుని వెళ్తే సేఫ్ కదా, లేకపోతే మొత్తానికి తడిసిపోతాం, విపరీతంగా దెబ్బలు తగిలితే కింద పడతాము, జారుతుంది, ఏమైనా ఎముకలు ఇరగొచ్చు. ఎందుకు జీవితాన్ని పాడు చేసుకోవడం? సో అది జ్యోతిష్యం. ఇంకోటి, శని అనేది ప్రతి మనిషికి వస్తుంది. ఎస్పెషల్లీ ఏలినాటి శని ఇబ్బంది పెడుతుంది. As an astrologer, as a జ్యోతిష నిపుణుడు, పండితుడు చెప్తున్నాను, ఏలినాటి శని కొంచెం మనిషిని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఏలినాటి శని టైంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి, శని దశ కూడా ఇబ్బంది పెడుతుంది. సో ఇలాంటి సమయాల్లో మనం ఏం చేసుకోవాలి అనేది తెలియాలి. ఇంకోటి, మన గ్రహస్థితి ఎలా ఉంది అసలు. పుట్టంగానే బిడ్డకి ఫస్ట్ ఇటు జాతక చక్రం ఎలా ఉంది, వీడిని దేంట్లోకి నెట్టాలి. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడితేనే బాగుంటుంది, సచిన్ టెండూల్కర్ పాటలు పాడలేడు కదా. బాలసుబ్రహ్మణ్యం గారు క్రికెట్ ఆడితే బాగుంటుందా? క్రికెట్ ఆడుంటే ఏమయ్యేది అతని జీవితం? మట్టి పాలయ్యేది, నీళ్ళు పాలయ్యేది. కానీ అతను పాటలు పాడడం వల్ల ఎంత బాగుపడ్డాడు. సో ఒక మనిషిని ఏ లైన్లోకి పంపించాలి అనేది తెలిసి ఉండాలి. ఇవన్నీ జ్యోతిష్ శాస్త్రం బాగా గైడ్ చేస్తాయి. సో మన కర్మలు అనేవి నవగ్రహాల్లో దాగి ఉంటాయి.
మన దైవాన్ని ఆరాధించేది కూడా ఎందుకంటే ఈ కర్మలు ఏవైతే దాగి ఉన్నాయి గ్రహాల్లో క్షమించమని అడుగుతాము. మనిషికి ఇబ్బంది వచ్చినప్పుడు దైవాన్ని ఎందుకు వేడుకుంటాము? ఆ గ్రహము నన్ను ఇబ్బంది పెడుతుంది, నా కర్మ బాగాలేదు, అక్కడ పూర్వజన్మలో నేను ఏదో సాధువు బట్టలు సామాన్లన్నీ చెరువులో వేసాను, ఇప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్తే మనకు ఒక రెమెడీ, ఒక సాధువుకి వెళ్ళి ఒక వస్త్రాలు దానం చేస్తాం, ఒక కలసం దానం చేస్తాం, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. లేకపోతే అది ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. సాధువులు మన జీవితంలో వచ్చి ఇబ్బంది పెడతారు. సో మనం అది అర్థం చేసుకోవాలి. ఈ జాతక చక్రం ద్వారా తెలుస్తుంది ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టాము, ఎలా ఇబ్బంది పెట్టాము, ఇప్పుడు దాని పరిష్కారం ఏంటి చేసుకుంటే అయిపోతుంది. లేకపోతే అది ఇబ్బంది పెడుతూనే ఉంటుంది కదా. ఇప్పుడు నేను లక్ష రూపాయలు దొంగతనం చేశాను, అది నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంది. అదే అక్కడ ఏదో అనాథాశ్రమంకి 1,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చేసాను అనుకోండి, కర్మ అక్కడికక్కడ తొలగిపోయింది కదా, ఎంతో కొద్దిగా అయితే 70% 80%. సో మెయిన్గా ఈ పాయింట్స్ తెలుసుకోవాలి. రెమెడీ ఏం చేయాలి, ఏం దానం చేయాలి అని. మంత్రానికన్నా జపానికన్నా హోమానికన్నా దానం అనేది శ్రేష్టం. ఏ దానం చేయాలి, మనకి ఏ కర్మ దాగుంది ఆ దానం చేస్తే చాలు, ఆటంకాలన్నీ తొలగిపోతాయి, ముందుకెళ్ళిపోతాం దూసుకుంటూ, అదే సక్సెస్. సో అన్నిటికీ మూలం జ్యోతిష్యం, వినాయకుడు. సో ఇది ఇంపార్టెన్స్ జ్యోతిష్యానికి, ఇది అర్థం చేసుకోవాలి. సో thank you అండి, thank you so much. ATV ప్రేక్షకులకు vinayaka chavithi శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
తెలుసుకున్నారు కదండి వినాయకుడికి జ్యోతిష్య శాస్త్రానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ అందరికీ మరొకసారి vinayaka chavithi పర్వదిన శుభాకాంక్షలు.